ఉల్టా చోర్ కొల్వాల్కో మారా అనే నానుడి వినే ఉంటారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానాలు అలాగే ఉన్నాయి. తాము చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్పు అన్నట్లు ఉంది ఆయన వ్యవహారం. ప్రపంచ దేశాలకు ఆయన చెప్పే సుద్దులన్నీ ఆచరణ పొంతనే లేదు. అమెరికా మాత్రమే కాదు, ఇతర పాశ్చాత్య దేశాలు కూడా ఇదే తరహా స్వార్థ విధానాలు అవలంబిస్తున్నాయి. రష్యా యుద్ధ యంత్రాంగానికి ఆర్థిక ఇంధనాన్ని భారతే సరఫరా చేస్తుందని ఆరోపించారు ట్రంప్. వాస్తవానికి భారతదేశం కన్నా అమెరికా, దానికి వంతపాడే దేశాలే రష్యాతో అత్యధిక వ్యాపారం చేస్తున్నాయి. ఈ ద్వంద్వ ప్రమాణాలను ఇప్పటికే బయటపెట్టింది భారత్.
భారత్ మిత్రదేశమే అయినా సుంకాలు ఎక్కువగా ఉన్నందున వారితో పరిమిత స్థాయిలో వ్యాపారాలు చేస్తున్నాం. ప్రపంచంలో అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో భారత్ ఒకటి. ఏ దేశంలో లేని విధంగా వాణిజ్యపరంగా అక్కడ అడ్డంకులున్నాయి. రష్యా నుంచి భారీ స్థాయిలో సైనిక ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేస్తోంది. భారత్, చైనాలు మాత్రం రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నాయి. అందుకే భారత్పై సుంకాల భారం పెంచుతున్నాం. అమెరికా అధ్యక్షుని వాదన ఇది. ఇందులో వాస్తవం ఎంత? లోతుగా పరిశీలిస్తే ట్రంప్ కపటత్వం బయటపడిపోతోంది. అమెరికా ఒకవైపు భారత్ మీద సుంకాల భారం మోపుతూ మరోవైపు ఆ దేశంలో ద్వైపాక్షిక వ్యాపార సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టింది. ఈ క్రమంలో ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ మాస్కోలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశమయ్యారు. దీనిపై ట్రంప్ స్పందిస్తూ భారత్పై మేం యాభై శాతం సుంకాలు విధించాం. దీనివల్ల ఏదైనా జరిగిందా అంటే స్పష్టంగా చెప్పలేను, కానీ రష్యాతో మా చర్చలు ఫలప్రదమయ్యాయి. మాస్కో చమురు కొనుగోలు చేసే వారిపై పెనాల్టీలు కొనసాగుతాయి అని రాసుకొచ్చారు. మొత్తానికి ట్రంప్ స్వయంగా తన ద్వంద్వ విధానాలను స్పష్టంగా బయటపెట్టేసుకున్నారు. ఉక్రెయిన్పై రష్యా సాగిస్తున్న యుద్ధానికి అవసరమైన ఆర్థిక సాయం మొత్తాన్ని భారతే సమకూరుస్తోందని అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాల ఆరోపణ. రష్యా నుంచి పెరిగిపోతున్న భారత చమురు దిగుమతులనే ఇందుకు ఉదాహరణగా చూపిస్తున్నాయి. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగిన వెంటనే అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలన్నీ రకరకాల ఆర్థిక తదితర ఆంక్షలు విధించాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రష్యా చమురుపై మాత్రం అవి ఎలాంటి ఆంక్షలు విధించలేదు. స్వయంగా అమెరికాతో పాటు ఆ దేశాలన్నీ స్వీయ అవసరాల కోసం నేటికీ రష్యన్ చమురును కొనుక్కుంటున్నాయి. భారత్ మాత్రం కొనుక్కోవద్దంటూ సుద్దులు చెప్తున్నాయి. అలా ఎలా కొంటుంది అంటూ అమాయకంగా ప్రశ్నిస్తున్నాయి. ఇరాన్, వెనెజులా చమురు మాదిరిగా రష్యా చమురుపై అంతర్జాతీయంగా ఇప్పటికీ పూర్తిస్థాయి నిషేధం లేదు. అలా ఆంక్షలు పెడితే ఈ దేశాల్లో ఏ ఒక్కదానికి పూట గడవని పరిస్థితి కనిపిస్తుంది. అందుకే ఏడు అతి సంపన్న శక్తివంతమైన దేశాల కూటమి జీ సెవెన్ యూరోపియన్ రష్యా చమురుపై ప్రైజ్ క్యాప్ విధానంతో సరిపెట్టాయి. దాంతో రష్యా దర్జాగా తన చమురును అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించుకుంటూ వస్తోంది. భారత్ కూడా జీ సెవెన్ ఈయూ విధించిన ప్రైజ్ క్యాప్కు లోబడి వాటి మాదిరిగానే రష్యా నుంచి చమురు కొనుగోళ్లు జరుపుతూ వస్తోంది. అది కూడా పూర్తిగా చట్టబద్ధంగా, అత్యంత పారదర్శకంగా. ఈ విషయంలో ఒక్క అంతర్జాతీయ నిబంధనను గాని చట్టాన్ని గాని ఉల్లంఘించటం లేదు.
రష్యా నుంచి భారత చమురు కొనుగోళ్లను చూసి గుండెలు బాదుకుంటున్న దేశాలు సహజ వాయువు కొనుగోళ్లలో నంబర్ వన్ స్థానంలో ఉన్నాయి. గత జూన్లో ఈయూ దేశాలన్నీ కలిసి రష్యా సహజ వాయువు కొనుగోళ్ల కోసం ఏకంగా నూట ఇరవై కోట్ల డాలర్లు ఖర్చు చేశాయి. ఈ విషయంలో ఫ్రాన్స్, హంగరీ, నెదర్లాండ్స్, స్లోవేకియా అగ్రస్థానంలో ఉన్నాయి. రష్యా నుంచి రిఫైన్డ్ పెట్రో ఉత్పత్తుల కొనుగోళ్లలో కూడా నాటో దేశాలదే అగ్రస్థానం. తుర్కియా అయితే రష్యా రిఫైన్డ్ పెట్రో ఎగుమతుల్లో ఏకంగా ఇరవై ఆరు శాతాన్ని సొంతం చేసుకుంటోంది. ఈ విషయంలో భారత్ వాటా అక్షరాల సున్నా. ఇవన్నీ గమనిస్తే నిజానికి రష్యా యుద్ధతంత్రానికి పూర్తి స్థాయిలో ఆర్థిక సాయం చేస్తూ వస్తున్నది అమెరికా, పాశ్చాత్య దేశాలు మాత్రమేనన్నది స్పష్టంగా కనిపిస్తోంది. భారత్ తన చమురు అవసరాల్లో ఏకంగా ముప్పై ఎనిమిది శాతం రష్యా నుంచే కొనుగోలు చేస్తోంది. కానీ ఈ విషయంలో అగ్రతాంబూలం మాత్రం చైనాదే. అది ఏకంగా నలభై ఏడు శాతం చమురు కొంటోంది. పాశ్చాత్య దేశాలతో పాటు వాటి మిత్రదేశాలు కూడా రష్యా చమురును నమ్ముకునే మనుగడ సాగిస్తున్నాయి. ఇవన్నీ గమనిస్తే అమెరికా, పాశ్చాత్య దేశాలు ఆత్మవంచనకు పాల్పడుతున్నాయి. అంతర్జాతీయ ఇంధన మార్కెట్లో నానాటికి పెరిగిపోతున్న భారతదేశ ప్రాభవాన్ని చూసి ఓర్వలేకపోతున్నాయి. అదే సమయంలో తాము మాత్రం చడీచప్పుడు లేకుండా అదే రష్యా నుంచి ఓపెన్ మార్కెట్ ముసుగులో నిరవరోధంగా చమురు కొనుగోలు చేస్తూనే ఉన్నాయి. ఒకవేళ భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయకపోతే అంతర్జాతీయంగా చమురు ధరలు ఆకాశాన్ని అంటుతాయి. బ్యారెల్ ఏకంగా రెండు వందల డాలర్లు దాటేస్తుంది. అది మొత్తం ప్రపంచ దేశాలన్నింటికీ కోలుకోలేని దెబ్బేనని అంతర్జాతీయ చమురు రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రష్యా నుంచి తమ దేశ అవసరాల కోసం చేసుకుంటున్న దిగుమతుల గురించి మనకు తెలియదని, అసలేం జరుగుతుందో తెలుసుకుంటానని బుకాయించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇందులోనే ఆయన ద్వంద్వ ప్రమాణాలు స్పష్టంగా బయటపడ్డాయి. అమెరికా, రష్యా మధ్య బలమైన వాణిజ్య బంధం కొనసాగుతోంది. అణు ఇంధన పరిశ్రమల కోసం అమెరికా కంపెనీలు రష్యా నుంచి యురేనియం హెగ్జాఫ్లోరైడ్ని దిగుమతి చేసుకుంటున్నాయి. అలాగే ఎలక్ట్రిక్ వాహనాల కోసం పల్లాడియంను, వ్యవసాయం కోసం ఎరువులను దిగుమతి చేసుకుంటున్నాయి. అమెరికా అధ్యక్షుని బుకాయింపులు గణాంకాల సాక్షిగా బహిర్గతమయ్యాయి. ఆయన మాటల్లోని ద్వంద్వ ప్రమాణాలను భారత విదేశాంగ శాఖ ఇప్పటికే ఎండగట్టింది. ఈ వివరాలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా, రష్యా మధ్య ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగింది. ఇందులో మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వాణిజ్యం సరుకులకు సంబంధించింది. అమెరికా నుంచి రష్యాకు ఐదు వందల ఇరవై ఎనిమిది పాయింట్ మూడు మిలియన్ డాలర్ల ఎగుమతులు జరిగాయి. రష్యా నుంచి అమెరికా మూడు బిలియన్ డాలర్ల సరుకులు దిగుమతి చేసుకుంది. అంటే రష్యాలో అమెరికాకు రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్య లోటు ఉన్నట్లు దీన్ని బట్టి తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థంలో రష్యా నుంచి దిగుమతులు రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు పడిపోయినట్లు America Census Bureau, Bureau of Economic Analysis గణాంకాలు చెప్తున్నాయి. నాలుగేళ్ల క్రితం ఇవి పద్నాలుగు పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లుగా ఉండేవి. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఇప్పటిదాకా రష్యా నుంచి అమెరికా ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఒక్క బిలియన్ డాలర్ల విలువైన సరుకులు దిగుమతి చేసుకుంది.
ఇక రెండు వేల ఇరవై ఒకటిలో రష్యా నుంచి అమెరికాకు దిగుమతి అయిన ఎరువుల విలువ ఒకటి పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒకటి పాయింట్ రెండు ఏడు బిలియన్ డాలర్లు. అదే సంవత్సరం రష్యా నుంచి యుఎస్కు ఆరు వందల నలభై ఆరు మిలియన్ డాలర్ల విలువైన యురేనియం, ప్లూటోనియం వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వందల ఇరవై నాలుగు మిలియన్ డాలర్లకు తగ్గింది. ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన పల్లాడియం దిగుమతి చేసుకోగా రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్ల సరుకు దిగుమతి చేసుకుంది. రష్యా నుంచి ఇండియా కంటే చైనా అధికంగా చమురు దిగుమతి చేసుకుంటోంది. అయినప్పటికీ Donald Trump చైనాను ప్రశ్నించే సాహసం చేయలేకపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చైనా ఏకంగా అరవై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల చమురును రష్యా నుంచి కొనుగోలు చేసింది. ఇండియా దిగుమతులు యాభై రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లే. దీనిపై ట్రంప్ నోరు మెదపటం లేదు.